రాష్ట్ర మహిళలకు మహాలక్ష్మి, అవును, రాష్ట్ర మహిళలకు మహాలక్ష్మి పథకంతో దీపం దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి కూడా మూడు గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ. అవును, మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే కాబోతున్నాయి కదా ఏపీలోని. అయితే వీటికి సంబంధించి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, అంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేను నుంచి ఈ మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేందుకైతే మనకి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్యాస్లకు సంబంధించి అందరూ ఎదురు చూస్తున్నారు. మొట్టమొదటి గ్యాస్ సిలిండర్ మనకి చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేనవ తారీఖున, అంటే ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మొట్టమొదటి గ్యాస్ సిలిండర్ ఒకటి అయితే మనకి మహిళలకైతే అప్పుడైతే ఇస్తూ ఉన్నారన్నమాట. సో చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి ఏడాదికైతే ఇస్తామని చెప్పారు. సో అందులో భాగంగా ముందు ఫస్ట్ సిలిండర్ అనేది పదిహేనవ తారీఖున అయితే ఇస్తారు ఆగస్టు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.